అంచేత మా కలెక్టర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఇప్పుడు తర్వాత కడప జిల్లాలో చాలా కాలం కలెక్టర్ చేశారు. ఆయన నేను కలిసి చాలా మీటింగ్లో మాట్లాడాను నరసాపురం తాలూకాలో. ఆయన మొట్టమొదటి చెప్పి వాక్యం ఏంటంటే, చదువుకునే పిల్లలతోటి మీరు ఈగల జోలికి, దోమల జోలికి, ప్రేమల జోలికి వెళ్ళకండి. రాజశేఖర రెడ్డికి బాగా ఇష్టడు. ఆయన అన్నాళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, అన్నాళ్ళు ఆయన కడప జిల్లాలో పెట్టేసుకున్నాడు. పైగా ఆయన చౌదరి, రెడ్డి కాదు చౌదరి, ఈయనో కులం ఆయన కులం. అంటే ఏదైనా ఫోన్ చేసి చెప్తే ఏమంటే మనకి మీరు చేయమంటే చేస్తాను, మనకు చాలా చెడ్డ వచ్చేస్తుందంటే కృష్ణబాబు ఆయన పేరు కృష్ణబాబు మానే అనేవాడు. ఈ రాజశేఖర రెడ్డి ఏదైనా ఫోన్ చేసి చెప్తే ఏమంటే మీరు మీరు పై అధికారిని నేను చెయ్యాలి, మరి మనకు చేస్తే చేయమంటే చేస్తాను, మన గవర్నమెంట్కి మీకు చెడ్డ వచ్చేస్తుంది, గవర్నమెంట్కి చెడ్డ వచ్చేస్తుంది, మనకు చెడ్డ వచ్చి పనులు చేస్తుంటే, అయితే కృష్ణబాబు అక్కడ ఉన్న గొడవలు నాకు సరిగ్గా తిరిగి నీకు చెయ్యాలి లేకపోతే మానేయమనేవాడు. అంటే కృష్ణబాబు మనకు నమ్మకస్తులని ఆయనకు ఒక విశ్వాసం ఏర్పడింది. ఎవరికి? రాజశేఖర రెడ్డికి. ఆయన అన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే అన్నాళ్ళు కడప జిల్లా మార్చలేదు. రాజశేఖర కడ కృష్ణారెడ్డి గారు, కృష్ణబాబు పేరు ఆయన పేరు, మాకు నరసాపురం సబ్ కలెక్టర్ చేశారు, అప్పటి నుంచి మాకు స్నేహం. తర్వాత విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ చేసినప్పుడు నాకు కౌరమించాడు ఆయన. ఈ సముద్రం ఒడ్డున అదే కృష్ణుడు కొంత స్థలం ఇచ్చాను, జీయం గారికి కొంత స్థలం ఇచ్చాను, మీకు కూడా కొంత స్థలం ఇస్తాను, వచ్చేయండి జిన్నూరు నుంచి. ఫ్రీయే. అప్పుడు నేనేం ఫోన్లోనే చెప్పేశాను, నేను రానండి. ఎందుకు రానంటే తీరా మీ దగ్గర స్థలం పుచ్చుకుంటే కాంట్రాక్టర్ ఎంచుకుంటారు వాళ్ళు. గవర్నమెంట్ ఏమైనా ఐదు సంవత్సరాల లోపల అక్కడ ఆశ్రమం కట్టాలని. మరి మనం వెళ్ళి అరుణా విశాఖపట్నంలో కూర్చుంటే అరుణాచలం ఏమంటే మీరు మాకు స్థలం ఊరికే ఇస్తానంటున్నారు, బాగానే ఉంది, అక్కడ మీరు కట్టాలి కదా ఏదోనే. ఆ పైగా అందులో కాంట్రాక్ట్లు ఏమని రాసుకుంటారంటే మేము స్థలం ఇచ్చిన డేట్ ఐదు సంవత్సరాల లోపల మీరు అక్కడ ఆశ్రమం నిర్మించాలని రాసుకుంటారు. వాళ్ళంటే వాళ్ళు ఏదో దేశం మీద తిరుగుతున్నారని వాళ్ళు హరే కృష్ణ వాళ్ళనే ఆ జీయంగారు వాళ్ళు మీరు మీరు ఇస్తానంటేనే వద్దనకూడదు, అయినా మాకు వద్దు, మీరు ఇస్తానంటేనే వద్దని నా నోటంటే అనకూడదు, మేము పుచ్చుకుని ఏం చేస్తామంటే మేము ఐదు సంవత్సరాల లోపల అక్కడ కట్టి విశాఖపట్నం ఉండి ఉద్దేశం ఎలా లేదు మాకు వద్దని చెప్పాను, మీరు ఎవరికి ఇచ్చేసుకోండి అని చెప్పాను. పాపం ఎంతో ప్రేమగా కౌరమించారు, మీకు స్థలం ఇస్తాను పుచ్చేసుకోండి. అయితే షరతోటి పెడతారు ఐదు సంవత్సరాల లోపల అక్కడ ఆశ్రమం కట్టాలని.
చంద్రబాబు నాయుడు భయస్థుడు. మనకు ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్లు చేశాడు కదా, చాలా భయస్థుడు. ఎప్పుడైనా నరసాపురాన్ని ఫోన్ చేసి కృష్ణబాబుకి ఏంటి నా పాలకులు ఏదో గొడవ జరిగిపోయింది అంటే ఏంటంటే ఏం చెప్పాడు, ఇదేంటంటే మీరు ఎక్కడో ముఖ్యమంత్రి చేస్తున్నారు, అది పాలకులో గొడవ జరిగితే మేము చూసుకుంటాం కదా, మాకు గవర్నమెంట్ తరఫున కదా ఇక్కడ మేము చేస్తాం కదా, మంచి వచ్చినా చెడ్డ వచ్చినా ఏదైనా చిన్న గొడవ జరిగితే ఏదైనా కలెక్టర్ గారికి వస్తుంది కానీ చెడ్డ మీకు వచ్చేది కదా, పాలకులు ఏదో గొడవ జరిగిపోయింది హైదరాబాద్లో కూర్చుని అంత అల్లరి అంత భయపడిపోతానని మీరు ముఖ్యమంత్రి ఎలా చేస్తారని కూడా. ఇప్పుడు దేశం ఏదో దేశంలో ఏదో మూలన ఏదో జరుగుతూ ఉంటుంది కదండి. ఏ దేశం దేశంలో ఏదో మూలన ఏదో జరుగుతూ ఉంటుంది. పాలకులు అలా జరిగిపోయిందండి, భీమవరం అలా జరిగిపోయిందంటే అది ఏదో జరుగుతూ ఉంటుంది, ఏదో గొడవలు వస్తూ ఉంటాయి పది మంది ఉన్న చోట. ప్రతిదానికి ఏదైనా తగ తగినంత గొడవ వస్తే మీకు మేము ఫోన్ చేసి చెబుతాం, ఇక్కడ పేపర్లు చదివి మాకు ఫోన్లు చేయొద్దని చెప్పాడు కృష్ణబాబు. పేపర్లు చదివి రేడియోలు విని ఆ రేడియో రేడియో ఏదో చెబుతూ ఉంటారు, అదే టీవీలో ఏదో చెబుతాను, పేపర్లో ఏదో రాస్తూ ఉంటారు, ఆ పేపర్లో రా పేపర్లో వార్తలు చదివి మాకు ఎప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పాడు కృష్ణబాబు. ఏదైనా తగినంత పని ఉంటే మేమే ఫోన్ చేస్తాం, అంత భయపడిపోడు ముఖ్యమంత్రి పదవి ఏంటని.